Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయబోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,624 రూపాయలు, గరిష్ట ధర 7,200. కాటారం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5,200, గరిష్ట ధర 7,000. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,000, గరిష్ట ధర 7,650 రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5,775 రూపాయలు, గరిష్ట ధర 7,429 రూపాయలు. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4,167 రూపాయలు, గరిష్ట ధర 7,809 రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 2,965 రూపాయలు, గరిష్ట ధర 7,959 రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,100, గరిష్ట ధర 7,100. వేములవాడ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,620 రూపాయలు, గరిష్ట ధర 7,020 రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 7,200, గరిష్ట ధర 8,100. ఏనుకూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,400, గరిష్ట ధర 6,900. పరకాల మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6,600, గరిష్ట ధర 6,800 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.